ఇక Sonia Gandhi Khammam నుంచి పోటీ చేస్తుందంట. ఏమిటికి తల్లి Khammam నుంచి? ఏమిటికి? తెలంగాణలో పన్నెండు వందల మంది బిడ్డలను చంపిన నేను అని చెప్తందుకు పోటీ చేస్తున్నావా? తెలంగాణలో మా కాంగ్రెస్ పార్టీ పన్నెండు వందల మందిని పొట్టన పెట్టుకున్నది, చివరికి అందరిని చంపేసి ఆ పాపాల పుట్ట మీద వాళ్ళ ఆత్మ బలిదానాల మీద మేము కుర్చేసుకొని కూర్చున్నాం ఆడ పైన అని చెప్పేసి చెప్తాందుకు వస్తావా? ఏం ముఖం పెట్టుకొని అడుగుతందుకు వస్తావు? అసలు ఏముంది? ఈమె గెలిస్తే Khammam ప్రజలారు ఒకటి గుర్తుపెట్టుకోండి, Sonia Gandhi గెలిచిందని అనుకోండి. రేపాడికి వచ్చి మీ ఎంపీ ఎవరయ్యా? Sonia Gandhi. ఏడుంటుందయ్యా? ఢిల్లీలో. నువ్వేం చేయాలి అప్పుడు? ఢిల్లీకి పోవాలనా? ఏ వినతి పత్రం పట్టుకొని? నీ ఎంపీ ఎవడనేది నీ దగ్గర ఉంటే, నీ ప్రాంతంలోనైతే వాని కాడికి పోతావు, ఏదైనా ఉంటే చెప్పుకుంటావు, కష్ట సుఖాలు చెప్పుకుంటాము, ఏమైనా పని అయ్యి ఉంటే. Sonia Gandhi దగ్గరికి మీరు పుసుక్కున రేపనాడు ఆడ Khammam కామ వచ్చి ఆమెను గెలిపించిరే అనుకో, ఆమె దగ్గరికి మీరు పోతారా? ఆమె దగ్గరికి పోవాలంటే మీరు ఒక యుద్ధం చేయాలి. నేను చెప్తున్నా కదా, Khammam ప్రజలు ఒకవేళ కేసు ఆమె అక్కడికి వచ్చి గెలిపించారనుకో, ఒక్కసారి ఒక్క Khammam ఓటర్ కూడా ఒక వినతి పత్రం పట్టుకొని ఆమె దగ్గరికి పోతే బాంచన్ దేనికంటే దానికి రెడీ నేను. సో కాబట్టి అది సాధ్యం కాని పని. వీళ్ళు ఎందుకు వస్తున్నారు అంటే ఇక ఎవడు దిక్కులేదు, ఏడ ఏడ దిక్కులేదు. యూపీకి పోదామంటే ఆడ దిక్కు లేదు, రాజస్థాన్కి పోదామంటే ఆడ దిక్కు లేదు, కేరళకు పోదామంటే ఆడ రాహుల్ గాంధీకే దిక్కు దివానా లేదు. ఏ రాష్ట్రం కేరళలో ఇప్పుడు కర్ణాటక చూసుకుంటే కర్ణాటకలో ఈ మహానుభావులు వచ్చిన తర్వాత ఫార్టీ పర్సెంట్ కమిషన్ పోయి వీళ్ళది రకరకాల కమిషన్లు, వాళ్ళదేమో ఫార్టీ పర్సెంట్ కమిషను ఏది బీజేపీ పార్టీది గతంలో, వీళ్ళదేమో ఒక్కొక్కరిది ఫార్టీ పర్సెంట్. అంటే సిద్ధరామయ్యకు ఫార్టీ పర్సెంట్ పోవాలి, డీకే శివకుమార్కు ఫార్టీ పర్సెంట్ పోవాలి, ఇంకో మోతవారికి ఇంత పోవాలి, ఇట్లా పోవాలన్నమాట. మన దగ్గర కూడా సేమ్ అట్లనే ఉంది పరిస్థితి. ఇప్పుడు ఎవరి కోటరీ వాళ్ళదే, రేవంత్ రెడ్డి కోటరీ ఒకటి, వాళ్ళ తమ్ముల కోటరీ ఒకటి, బట్టి గారి కోటరీ ఒకటి, మన ఉత్తమ్ గారి కోటరీ ఒకటి, అందరికంటే మించిన మోతవారి తోపులు కోమటిరెడ్డి వాళ్ళ కోటరీ ఇంకొకటి. సో కాబట్టి ఈ కోటరీలందరికీ వాళ్ళకు పది, వాళ్ళకు పది, వాళ్ళకు పది, వాళ్ళకు పది కమిషన్లు వేసుకుంటూ పోతే అసలు కేసరు వస్తుంది, ఈ యాభై అరవై పర్సెంట్ కంటే ఎక్కువ అయిపోతుంది అన్నమాట. చెప్తున్నా కదా మన ఎత్తుగా నేను ఒక ఎమ్మెల్యే, కొత్త గెలిచిన ఎమ్మెల్యే డైరెక్ట్గా ఆఫర్, నువ్వు నాకు మంత్రి పదవి ఇస్తే నీకు నేను భూమి రాసిస్తా, ఇట్లాంటి దందాలు నడుస్తుంటాయి ఇక్కడ. సో కాబట్టి వీళ్ళ దాంట్లో ఒక మాట మీద పోయేది ఉండదు. ఇక ఇప్పుడు ఈమె వచ్చి పోటీ చేస్తే Khammam లో, Khammam ప్రజలు ఎక్కడ పోవాలి, ఎవరి కాడికి పోవాలి? ఎంపీతోనే ఏదైనా పని చేయించుకోవాలంటే ఎవరితో చేయించుకోవాలి? Sonia Gandhi కాడికి పోతారు, అవుతుందా? Sonia Gandhi కలుస్తుందా ఎవరినన్నా? అయ్యేటిదేనా? అదే నీ ప్రాంతం వాడో నీ జిల్లా వాడో అయితే ఇవాళ కాకపోతే రేపు కలుస్తాడు, రేపు కాకపోతే ఎల్లుండి కలుస్తాడు, తప్పకుండా కలుస్తాడు వాడు. కానీ ఈమె ఈమెను కలవాలంటేనే పెద్ద యుద్ధం కావాలి. అసలు ఈమెకు మన తెలంగాణ అనేటువంటి ఒకటి ఉంది అని ఉద్యమ సమయంలో చెప్తున్నా నేను, తెలంగాణ రాష్ట్ర తెలంగాణ ప్రాంతం అనేది ఒకటి ఉందని, ఆ ప్రాంతంలో బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, ఈ ప్రాంతంలో బిడ్డలు పోరాటం చేస్తున్నారని చెప్పడం కోసమే మనకున్నటువంటి బానిసలు, ఈ ఢిల్లీ బానిసలు అందరూ పోయి ఇట్లా సాగిల బయట వంగబడ్డోళ్ళు. చివరికి తప్పక గత్యంతరం లేక తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ఇయ్యలే, గుంజుకున్న మనం తెలంగాణ బిడ్డలం. ఈమె మెడలోంచి, ఇలా కాంగ్రెస్ పార్టీ మెడలోంచి ఊర్లలో ఏ సన్నాసిని, ఏ కాంగ్రెస్ నాయకుని తిరగనీయకుండా చెప్పుల దండలు రెడీ చేసి కోడి గుడ్లు టమాటాలు ఏడ దొరికితే ఆడ ఆడ జై తెలంగాణ నినాదాలతోటి ఈడ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళని అడ్డుకున్నాం కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిర్రు. మేము తిరగలేము ఇంకా రాష్ట్రంలో. ఇవాళ కాంగ్రెస్లో ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గురించి బాగా తెలుసు ఆయనకు. ఉద్యమాన్ని అడుగడుగున అణచివేయడానికి కుట్ర పన్నటువంటి సమైక్య ద్రోహి, తెలంగాణ ద్రోహి, సమైక్యవాది దుద్దిల్ల శ్రీధర్ బాబు. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ రోజు ఉద్యమంలో, ఉద్యమ సమయంలో మంత్రులుగా. వీళ్ళెవరం కూడా మేము బయటికి వెళ్ళలేము, బయటికి వెళ్ళి ప్రజల దగ్గర ఉండలేము, జనాలు మమ్మల్ని కొట్టి చంపేస్తారని చెప్పేసి ఆ భయంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిర్రు మీరు. తెలంగాణ ప్రాంతం మీద ప్రేమ కాదు. తెలంగాణ ప్రాంతం మీద ప్రేమ ఉంటే పంతొమ్మిది వందల యాభై ఆరులోనే కలపకుండా ఉంచేవాళ్ళు కదా, ఉన్నదాన్ని ఎందుకు కలిపేసి ఆగం చేసేటోళ్ళు? సో అట్లా ఈమె ఇక్కడ నుంచి రావాలనే మనం కోరుకుందాం, ఈమెను ఓడగొట్టాలని. Khammam జిల్లా ఎర్రన్నల జిల్లా, ఎర్రన్నల గడ్డ, ఆ గడ్డ ఈమెను తిరిగి పంపించాలి, పంపించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే మనము మన ప్రాంతానికి న్యాయం జరగదు. ఈయన పార్టీ వచ్చి రాగానే పాయ్ ఆదాని చేతులకు వెళ్ళిపోయాయి రాష్ట్రం. వెంటనే పెట్టుబడులు గిట్టుబాట్లు అని చెప్పేసి మొత్తం గనులు గిరులు కరెంటు అన్ని అప్పచెప్తందుకు రెడీ అయిపోయాయి. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా.